ట్యాంకర్ని తనిఖీ చేస్తారు. తిరుమలకి సప్లై అయ్యే ప్రతి ఆహారాన్ని తనిఖీ చేస్తారు. అంటే శనగపిండి ఇవి ఉన్నాయి కదా, వాటిని కూడా తనిఖీ చేస్తారు.
హ్మ్. అవును.
దానికి కూడా చెక్ చేశాక ఓకే అన్నాకనే పంపించాలి అక్కడికి. అవన్నీ మొన్న మధ్యన చర్చ కూడా నడిచింది, కొండపైన ల్యాబ్ లేకుండా చేశారు, కొండ కింద చేసుకొచ్చారన్న. ఈ ట్యాంకర్ని పైకి తీసుకెళ్ళి టెస్ట్ చేసి మళ్ళీ కిందకి పంపించడం అంటే ఒక పెద్ద తతంగం కదా. టెస్టింగ్ అనేటువంటిది అక్కడే చేసేస్తున్నారు.
అవునవును.
ల్యాబ్ అనేటటువంటిది టీటీడీకి ఉంది, ఆ ల్యాబ్ అక్కడ పెద్ద ప్లేస్ ఉంది ఈ పక్కన పెట్టుకోవడానికి.
హ్మ్.
ఇంకోటి ఇక్కడ సమస్య ఎక్కడొచ్చిందంటే, ఎప్పుడైతే ఈ టెస్టింగులు జరిగినాయి అనేది రెగ్యులర్గా జరుగుతున్నాయని తెలిసాక వీళ్ళు ఏం చెప్పాలో అర్థం కాలేదు. ఎందుకని ఈవో ముందు చెప్పింది ఏంటి, అంతకుముందు ట్యాంకర్లు వెనక్కి పంపించామని చెప్పారు. ప్లస్ చట్టబద్ధంగా పేపర్ మీద ఆధారంతో గతంలో 14 ట్యాంకర్లు తెలుగుదేశం హయాంలో వెనక్కి వెళ్ళినాయి, 18 ట్యాంకర్లు వైసీపీ హయాంలో వెనక్కి పోయినాయి.
హ్మ్. అవును.
ఇది రికార్డు. ఎందుకు పోయినాయి?
అవును.
దాంట్లో జంతు వ్యర్థాలు కలిసినాయనా, ఏని అయ్యానా, కల్తీ ఉంది, లేదా నాణ్యత ప్రమాణాలకు తగ్గట్టుగా లేదు.
ఏదో కల్తీ జరిగింది.
అంటే మనం అడిగిన నాణ్యత ప్రమాణాలకు తగ్గట్లేదు, తిప్పి పంపించేసాం.
అది. క్వాలిటీ లేదు. హ్మ్.
అప్పుడు ఎన్డీడీపీకి పంపించామా, లేదా అప్పుడు వేరే వాళ్ళకి పంపించామా?
హ్మ్. హ్మ్.
లేదు కదా.
హ్మ్.
ఇప్పుడే ఎన్డీడీపీకి ఎందుకు పంపించారు? రేటు తక్కువకి. రేటు తక్కువకి అయితే మరి 1800కు కొనాలి కదా, ఇవాళ మరి 450కి ఎందుకు కొంటున్నారు?
హ్మ్.
ఇక్కడ ఏమైపోయిందంటే భక్తులకి సంబంధించి ఒక రకంగా చెప్పాలంటే సెల్ఫ్ డిఫెన్స్లో పడి